అమ్మమ్మ, వినాయక చవితి మండపాలు సంవత్సరానికి పెరుగుతున్నాయి ప్రతి సంవత్సరానికి. అయితే గొప్పగా చేస్తున్నారు కానీ భక్తి ఉండట్లే. అంటే ఎలా అంటే నిమజ్జనం చేసే టైంలో పైకెక్కి తోసేయడం, నించోవడం వినాయకుడి మీద, అది బాధాకరంగా ఉంది. మీరు చూసారా ఇవి?
ఎందుకు చూడటంలా? రేపు 9వ రోజు నిమజ్జనం అయిన తర్వాత నువ్వు ట్యాంక్ బండ్ చుట్టూ మొండెం ఒక చోట, తొండం ఒక చోట, తల ఒక చోట, పొట్ట ఒక చోట, కాళ్ళు ఒక చోట కనపడుతూనే ఉండి హృదయ విదారకంగా కనిపిస్తూనే ఉంటాయి. అది తెలియక అడుగుతాను, ఒక్క మాట అడుగుతాను మిమ్మల్ని, మీ యువకుల్ని అడుగుతున్నా. అసలు వినాయక చవితి కథ పూర్తిగా చదివారా? కథను సరిగ్గా అర్థం చేసుకున్నారా? వినాయకుడిని ఏమా అందరి దగ్గర ఉండ్రాళ్ళు బాగా తిని నడుస్తూ ఉంటే ఆయన నడవలేకపోతున్న విధానాన్ని చూసి చంద్రుడు పక్కపక్క నవ్వాడని, అందుకని చంద్రుడు శపించాడని కథలో మనకు చెప్తారు. నీలాప నిందల పాలవుతారని చెప్పినట్టుగా కథలో మనం చదువుకుంటున్నాం. మరి తన కుమారుడిని చూసి అలా నవ్వితేనే అంత శాపం ఇచ్చినప్పుడు తన కుమారుడిని ఇలా అస్తవ్యస్తంగా ఎక్కడ పడితే అక్కడ పడేసి కాళ్ళతో తొక్కుతూ ఇష్టం వచ్చినట్టు విసిరేసి ఆ విధంగా చేస్తూ ఉంటే మరి పార్వతీదేవికి కోపం రాదా? వస్తుందా లేదా? మళ్ళీ వచ్చే నెల వస్తుందిగా భూమి మీదకి, భూలోకంలోకి వచ్చి 9 రోజులు పూజలు అందుకుంటుంది కదా అమ్మవారు. మరి దేవుడు అంటే భయం ఉందా, భక్తి ఉందా? మనం చేసే తప్పు పనులన్నీ దేవుడు చూస్తున్నాడనే భయం మనకుందా? మనం అడిగేటటువంటి వాటన్నింటినీ తీరుస్తోంది అనే నమ్మకం మీకున్నప్పుడు మరి తప్పు చేస్తే కోప్పడతాడనే భయం కూడా ఉండాలిగా. అది ఎక్కడ కనపట్టలేదే. అంటే ఇవన్నీ కూడా తంతులుగా మారిపోతున్నాయి. బాలగంగాధర తిలక్ ఏం చెప్పాడు? అందరినీ కూడా ఒక చోట సామూహికంగా చేసుకోమన్నాడు. దానివల్ల అందరిలో కూడా కులాలకి, మతాలకి, వర్గాలకి అన్నింటికీ అతీతంగా ఒకచోటనే ఉండి భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుతూ అందరి మనసులు కూడా ఒక ఏకాత్మతా భావనతో పూజ చేయాలి అని చెప్పాడు. ఏదైనా మన ధర్మానికి కానీ మన మతానికి కానీ ఏదైనా హాని కలిగినప్పుడు సంఘటితపరచడానికి కూడా ఆయన ఏర్పాటు చేశాడు. అది ఉన్నదా మనలో? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి కదా. ఇప్పుడు జన్మాష్టమి వచ్చినప్పుడు గమనించు నువ్వు, ప్రతి తల్లి కూడా శ్రీకృష్ణుడు తన ఇంట్లోకి వస్తున్నాడనే భావనతో చిన్న చిన్న అడుగులు వేసి కృష్ణుడిని తన ఇంట్లోకి పిలిచి ప్రతి తల్లి ఒక యశోదలా మారిపోయి ఆ జన్మాష్టమి పండుగను ఊయల వేసి అంత అందంగా జరుపుకుంటుంది ప్రతి తల్లి కూడా. అలాగే వినాయక చవితి పండుగ వచ్చినప్పుడు కూడా ప్రతి తల్లి తాను ఒక పార్వతిగా మారిపోయి తన కొడుకుకి ఇష్టమైనటువంటివన్నీ పిండి వంటలు చేసి నైవేద్యాలు సమర్పించి పూజలు చేసి తిరిగి సాగనంపి నిమజ్జనం చేసేటప్పుడు కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది, ఆనంద బాష్పాలు. అయ్యో అప్పుడే వెళ్ళిపోతున్నాడే అనే బాధ అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ భక్తి, ఈ పారవస్యం అనేది పోయింది ఇప్పుడు మనలో. వాళ్ళెంత చేస్తే నేనెంత చేయాలి అనేటువంటి ఒక పోటీతత్వంలో పడిపోయి చేస్తున్నాను తప్ప, ఈ చందాల గోల ఎక్కువైపోతుంది తప్ప దానిలో ఉన్నటువంటి పరమార్థాన్ని గ్రహించుకుని చేయడం లేదు. అమ్మవారు కోపం ఏ రూపంలో చూపిస్తుంది? ఇదిగో ప్రకృతి వైపరీత్యాలు. అమ్మవారంటేనే ప్రకృతి కదా నాన్న. కాబట్టి ప్రకృతి వైపరీత్యాల ద్వారా రోజు రోజుకి జరుగుతున్నటువంటి దారుణాలు ఎన్ని చూస్తున్నాం మనం ప్రపంచంలో. ఇవన్నీ ఎవరి తప్పిదాలు? మానవుడు చేసే తప్పిదాలకి ప్రకృతి కోపగించుకుంటోంది. వినాయకుడిని వెళ్ళి చూసిరమ్మంది, భూలోకంలోకి వెళ్ళి చూసిరారా, ఎవరేం చేస్తున్నారో చూసి రికార్డు పట్టుకురమ్మంది. ఈ రికార్డు పట్టుకెళ్ళి వాళ్ళ అమ్మకు చూపిస్తాడు. వాళ్ళ అమ్మ మళ్ళీ వస్తుంది వచ్చే నెలలో ఆశ్వయుజ మాసంలో. మళ్ళీ ఆవిడొచ్చి అందరి తాట తీస్తుంది. తాట తీయటం అంటే ఏమిటి? ఇదిగో ఇలాంటి ఆది బాధలు, వ్యాధి బాధలు, రకరకాల ఇబ్బందులు పెట్టడం అదే కదా మరి ప్రకృతి చేసేది. ప్రకృతికి అనుగుణంగా అంటే అమ్మవారికి అనుగుణంగా లేకపోతే అమ్మకు కూడా కోపం వస్తుందిగా. మన అమ్మ చెప్పినట్టు మనం వినకపోతే అమ్మ నాలుగు చరచదరా, కొడుతుందా లేదా? మళ్ళీ తిరిగి నాన్నకు చెప్తుంది అమ్మ వినకపోతే. అమ్మ చెప్పినా వినకపోతే చివరికి నాన్నకు చెప్తుంది. అందుకే కార్తీక మాసంలో మళ్ళీ ఆయన వస్తాడు. ఆయన వచ్చి చేయాల్సింది చేస్తాడు. ఎవరు ఎలా ఉన్నారో అన్నీ చూసి దండించవలసిన వాళ్ళని దండిస్తాడు, దగ్గరకు తీసుకోవలసిన వాళ్ళని దగ్గరకు తీసుకుంటాడు. విష్ణుమూర్తి వస్తాడు. ఇది సంవత్సరం అంతా కూడా మనం ఏం చేస్తున్నామో ఎలా చేస్తున్నామో చూస్తూ ఈ సంవత్సరం పాటు అన్ని ఈ పండుగల రూపంలో మన దగ్గరకు వచ్చి దేవతలందరూ మన సంస్కారాన్ని, మన యొక్క ప్రవర్తనని అన్ని రికార్డు చేసుకుని దానికి తగినట్టుగా కర్మఫలాలను ఇస్తూ ఉంటారన్నమాట. ఇది అర్థం చేసుకుని వ్యవహరించండి, అప్పుడు ప్రకృతి కూడా సంతోషిస్తుంది.